కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకులకు సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సవాల్ విసిరారు. జీవో నెంబర్ 49 రద్దుపై చిత్తశుద్ధి ఉంటే ఇదే అంశంపై స్థానిక సంస్థల ఎన్నికలకు వెళదామా అని ప్రశ్నించారు. పూర్తి సమాచారం లేకుండా మాట్లాడితే ఉన్న గౌరవం కూడా పోగొట్టుకుంటారని హితవు పలికారు.
స్టార్ట్. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ఎంపీ సోయం బాబురావు గారు, ఎమ్మెల్సీ దండే విఠల్ గారు మరియు డిసిసి అధ్యక్షులు విశ్వప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి జీవో నెంబర్ 49 అంశంపై మాట్లాడడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా నేను ఇవాళ ఈ విషయం చెప్పదలుచుకున్నా. సోయం బాబురావు గారు నిన్న వాడిన భాష నా పట్ల, ఎంపీ గారి పట్ల, సాటి గిరిజన ఆడబిడ్డ కోవలక్ష్మి గారి పట్ల వాడిన భాష ఆక్షేపణీయం. సభ్య సమాజంలో అటువంటి మాటలకు తావే లేదు. తనేమంటున్నారు సోయం బాబురావు గారు? గెజెట్ విడుదల చేయకుండా కేంద్రం అడ్డుకోవాలి అని అంటాడు. గెజెట్ విడుదల చేసేది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనిని కేంద్రం అడ్డుకోవాలని, ఇది బట్టగాల్చి మూతి మీద వేయాలనే ఆలోచన తప్పించి అసలు ఈ జీవో ఎక్కడి నుంచి వచ్చింది, దానికి పర్యవసానం ఏంది, తర్వాత గెజెట్ విడుదల చేసేది ఏంది, పూర్తి స్థాయి సమాచారం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నేను ఒక్కటే అడుగుతున్నా కాంగ్రెస్ నాయకులను, ఈ గత 18 నెలలుగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం, రాష్ట్రంలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్యలో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, ఎస్పెషల్లీ ఈ tiger conservation reserve, Komaram Bheem tiger conservation reserve అంశంపై ఉత్తర ప్రత్యుత్తరాలను బయటపెట్టండి. అప్పుడు వాస్తవాలు తెలుస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం అందున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిధుల కోసం ఈ టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవాలనే దుర్బుద్ధితో ఉందనేది అందరికీ అర్థమైన విషయం. ఇది ఒక్కటే కాకుండా నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నా. ఎమ్మెల్సీ గారు జీవో అమలైతే నేను రాజీనామా చేస్తా అని, డిసిసి అధ్యక్షులు మీరు రాజీనామా చేస్తారా అని సవాలు విసరడం, ఇదన్నిటికన్నా పక్కన పెట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, దీంట్లో జీవో నెంబర్ 49ని రెఫరెండంగా చేర్చుకుందామా అని నేను సవాల్ విసురుతున్నాను. మీరేమో తాత్కాలిక నిలుపుదల కోసం మెమో ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం, మేమేమో ఈ జీవో నెంబర్ 49ని రద్దు చేసి పూర్తిగా ఈ ప్రాంత గిరిజనులకు, ఆదివాసులకు, గిరిజనేతరులకు అందరికీ ఉపశమనం కలిగించాలని మేము డిమాండ్ చేస్తాం. ఒక్కటే అంశం మీద స్థానిక సంస్థల ఎన్నికలకు పోదాం, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఈ అంశం మీదనే రెఫరెండం చేద్దామా అని నేను మీకు సవాల్ విసురుతున్నా. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా అపోహలు ఉన్నాయి, చాలా బాధ ఉంది. వీటిని ఒక్క రాజకీయ అంశంగా, ఎన్నికల అంశంగా చేస్తే అసలు ప్రజల్లో ఉన్న ఆలోచన ఏందనేది బయటపడే అవకాశం ఉంది. కాబట్టి నేను దీన్ని జీవో నెంబర్ 49ని ఎన్నికల అంశంగా, అందున స్థానిక సంస్థల ఎన్నికల అంశంగా రెఫరెండంగా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా అని తెలియాల్సిందిగా కాంగ్రెస్ నాయకులను కోరుతున్నా. ఇవన్నీ విషయాల మీద మీరు అవాకులు చవాకులు పేలే బదులు జీవో నెంబర్ 49 ఇకనైనా రద్దు చేయించడానికి మీరు శక్తివంచన లేకుండా కృషి చేస్తే బాగుంటుందని సలహా ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి జై.